గారు ఇప్పుడు మీరు చెప్పారు ఒక ఆయన ద్వారా మోసపోయాను అని. సో ఆయన కూడా మూవీ ఇండస్ట్రీకి సంబంధించిన ఆయనేనా?
బయట వారేరా మోసపోయానంటే భర్త హస్బెండ్ తరపున కూడా నాకేం ఆస్తి రాలేదు.
ఉమ్.
అక్కడ కూడా అత్తవారు నా సొంత భర్త దగ్గర కూడా మోసపోయాను నేను. వీళ్ళిద్దరి వీళ్ళిద్దరి దగ్గర మోసపోయాను. ఎందుకంటే భర్త ఆస్తి దగ్గర నుంచి ఆయనకి అక్కడ కూడా రెండో భార్యని, ఆవిడ చనిపో ఆవిడకి అనారోగ్యంగా ఉండేవారు, ఆవిడ చనిపోయారు మా సిస్టరు. అయినా ఆవిడ అనా బ్రతుకుండగానే నన్ను చేసుకున్నారు, రెండో పెళ్ళి పెళ్ళే చేసుకున్నారు ఆయన. చేసుకున్నాక ఆయన ద్వారా కూడా ఆస్తిపాస్తులు ఏమీ రాలేదు. పిల్లలు కూడా ఎక్కువ అన్నారు, వాళ్ళు ఇంకేం ఇవ్వలేము మేము, నేను నాన్నగారు మీకు ఏమి ఇవ్వలేదంటే మేము నమ్మమంటే ఆయన ఏం లేదు, నేను కష్టపడి నేను భీమవరాన్ని ఇల్లు ఇల్లు కట్టించుకుని ఇల్లు కొనుక్కుని నేను స్థలం కొనుక్కుని నా వస్తువులన్నీ అమ్మి స్థలం కొనుక్కుని నేను ఇల్లు కట్టుకున్నాను. కానీ అత్తవారి దగ్గర నుంచి రాలేదు. తర్వాత ఏళ్ళు కూడా మనం బయట వాళ్ళు మనకి ఏ హక్కు ఉంటుంది అడగడానికి? ఏంటంటే అతను మనసు పెద్ద మనసు చేసుకుని మనతో ఉందామే, మనం సహాయం చేయాలనే మనస్తత్వం వాళ్ళకు ఉండాలి. లేనప్పుడు ఎంతమంది చెప్తే మాత్రం సరిపోతుంది. అందుకే వీళ్ళిద్దరి ద్వారా నేను చాలా బాగా నా హస్బెండ్ తర్వాత ఈయన ద్వారా కూడా చాలా మోసపోయానని చెప్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళ గురించి ఏం చెప్పినా కూడా వేస్ట్, అనవసరం.
ఉమ్. ఓకే, అలాగే అండ్ ఇండస్ట్రీలో కూడా ఇలాంటివి చాలా ఉంటాయి. ఆఫర్స్ కోసం ఆ, అమ్మాయిలు చాలా వదులుకోవాల్సి వస్తుంది అనేది కూడా చాలా గాసిప్స్ వస్తూ ఉంటాయి కదా, మరి మీరేమంటారు?
అది అట్లాగానే కాదు, బయట లేదా బయట ఉద్యోగాల దగ్గరికి వెళ్ళినా ఆడవాళ్ళు ఇబ్బందులు పడట్లేదా అలాగని కాదు, అది మన ఒపీనియన్ మీద ఆధారపడి ఉంటుంది. ఏం తప్పు చేయాలన్నా ఒప్పు చేయాలన్నా మన యొక్క మనస్తత్వం మీద ఆధారపడి ఉంటుంది. సినిమాలకు వచ్చినంత మాత్రం పాడైపోతారని ఏం కాదు. అంటే సినిమా ఫీల్డ్ అంటే రంగుల ప్రపంచం.
అవును.
ఆ రంగుల ప్రపంచానికి అటాక్ అయ్యారంటే ఇంకా అసలు ఆ వ్యాధి వచ్చిందంటే ఇంక బయట తిరిగి రాలేం. ఏమైనా ఆర్టిస్టు ఏంటంటే ఒక ఆర్టిస్ట్గా వెలువ వెలగాలి, మనం పేరు తెచ్చుకోవాలి. డబ్బు కంటే ముందు చాలామంది పేరు కోసం ప్రాకులాడతారు. ఆర్టిస్ట్ అంటే సెలబ్రిటీ కదా, బయటకు వెళ్ళేసరికి మహారాజు ఒక దేశానికే మహారాజు, కానీ కళాకారుడు ప్రతి దేశానికి మహారాజు మహారాణి.
అవును. అవును.
అలాంటప్పుడు దానికోసం చాలామంది ప్రాకులాడతారు. కొంచెం వాళ్ళు పరిస్థితులు బట్టి వాళ్ళు తెలివితేటలు బట్టి మోసపోయేవాళ్ళు. నేను మోసపోలేదా? సినిమా గురించే మోసపోయాను. సినిమా గురించి మోసపోవటం అనేది కాదు, మనం అజాగ్రత్తగా ఉంటే ఎక్కడైనా మోసపోతాం.
అవును.
ఆ అజాగ్రత్త అనేది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ బలహీనత అవ్వకూడదు. బలహీనత అయ్యా.